హాయ్ అండి, welcome back to our channel. ఈ మధ్యకాలంలో ఫ్రీక్వెంట్గా వచ్చే కమెంట్స్ ఏంటి అంటే, అక్క group1 booklist చెప్పండి, అండ్ group1కి బిగినర్స్ ఎలా ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయాలి. చాలామంది ఎలా అంటే కొత్తగా యూట్యూబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అడుగుతున్నారనమాట. యాక్చువల్లీ ఇప్పుడు మీరు అడిగిన ప్రతి ఒక్క కమెంట్కి నేను జస్టిఫికేషన్ ఇచ్చేలాగానే వీడియోస్ అయితే చేసి పెట్టానండి. ఒకసారి మీరు ప్రతి వీడియోని చూడాల్సిన అవసరం లేదు, ఒకసారి వీడియో టైటిల్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆల్మోస్ట్ అసలు ఒక బిగినర్గా ఫస్ట్ నుంచి అసలు మాకు ఇదే ఫస్ట్ టైం group1 apply చేయడం, ఇదే ఫస్ట్ టైం అని అనుకునే వాళ్ళు అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి అనేటువంటిది నేను చెప్పానండి ఆల్రెడీ. కుదిరితే మనకు మన ఛానల్కి కనుక 25K reach అయితే ఖచ్చితంగా నేను ఒకసారి లైవ్ కండక్ట్ చేస్తానని చెప్పేసి చెప్పాను. ఆ లైవ్లో నేను అసలు ఎట్లా ఒక బిగినర్ ఎట్లా group1 start చేయాలనేటువంటిది కూడా నేను షేర్ చేస్తానండి. అంతవరకు వెయిట్ చేయలేను అనుకుంటే there are so many YouTube channels ఉన్నాయి, సో you can start. కాకపోతే ఆ లైవ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే, ఒక బిగినర్గా మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో చాలామంది అక్క మీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, సో that మీరు డైరెక్ట్గా నన్ను క్వశ్చన్ అడగచ్చు, నేను నాకు తెలిసినంత నేను ఆన్సర్ చేయగలను. అయితే నాకు ఈ విషయం మాత్రం ఖచ్చితంగా షేర్ చేయాలనిపించిందండి. ఇది ఎప్పుడో చేయాల్సిందే, కానీ ఇప్పుడు ఇంకా అన్ని పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది కాబట్టి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ఒక డెడికేటెడ్ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ group2 booklist చెప్పాను. అదే నా దగ్గర ఏవైతే books ఉన్నాయో అది నేను అప్పుడు ప్రిపేర్ అవుతున్నది గ్రూప్ 2కి అనమాట. నాకు ఫస్ట్ టైం group1 Prelims నాకు పోయిందండి. నేను హానెస్ట్గా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను, జెన్యూన్గా చెప్తాను. ఫస్ట్ టైం group1 Prelims నాకు పోయింది. The only mistake what I did was current affairs నేను చాలా నెగ్లెక్ట్ చేశాను ఆ టైంలో. So second prelims, third prelims, అంటే సెకండ్ ప్రిలిమ్స్కి మనకు రిజల్ట్స్ రాలేదు, బట్ కీ చెక్ చేసుకున్న తర్వాత నాకు అనిపించింది నా స్కోర్కి అప్పుడు 76 ఏమో వచ్చిండే, నా స్కోర్కి ఖచ్చితంగా నేను Prelims clear చేయగలను అని అనిపించింది అనమాట. సో అప్పుడు ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశాను అనమాట ఆ టైంలో, కానీ అది ఎగ్జామ్ మధ్యలోనే ఆగిపోయింది. సో థర్డ్ టైం Prelims కూడా నేను క్లియర్ చేశాను. నేను మెయిన్స్ కూడా రాశాను. నా స్కోర్ ఎంత, నా ర్యాంక్ ఎంత, నాది మల్టీ జోన్ 1లో ఎంత rank, each and every subject marks, individual marks అన్నీ నేను షేర్ చేశాను, మీ అందరికీ తెలిసిందే. ఇన్ కేస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఓకే, అంటే నేనేంటి అసలు ఏమి అర్హత ఉంది వీడియో చేయడానికి అని అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మంచిగానే మార్క్స్ వచ్చినాయి. అసలు ఒక జనరల్ క్యాండిడేట్కి అంత మార్క్స్ రావడం అనేటువంటిది నాకు ఒక గ్రేట్ థింగ్ అనమాట. అది ఆ టైంలో ఫస్ట్ మనం మెయిన్స్ దాకా వెళ్ళాలి అని అంటే ఫస్ట్ మన ముందున్న పెద్ద స్టెప్ Prelims. చాలామంది అనుకుంటారు Prelims ఈజీ, అంటే క్లియర్ చేసిన వాళ్ళు Prelims ఈజీ అని అనుకుంటారు, కానీ మనం మెయిన్స్ రాయాలి అని అంటే ఫస్ట్ ప్రిలిమ్సే కదా క్లియర్ చేయాల్సింది. అంటే Prelims క్వశ్చన్ పేపర్ కనుక చూసినట్లయితే ఇప్పుడు Prelims clear చేసిన వాళ్ళు, మెయిన్స్ రాసిన వాళ్ళు కూడా పర్టికులర్ Prelims రాసిన తర్వాత వాళ్ళ మైండ్ బ్లాంక్గా ఉంటుంది. ఎందుకంటే third time prelims question paper చూసిన తర్వాత ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను, నాకు రాదు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే లెవెల్ అసలు ఎవ్రీ టైం Prelims క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయంటే లెవెల్ అనేటువంటిది చాలా చాలా ఎక్కువ అనమాట. మనకు నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి Prelims clear చేయగలుగుతున్నానేమో అని అనిపించింది. ఇన్ కేస్ నెగిటివ్ మార్క్స్ ఉంటే అసలు క్లియర్ అయ్యేది కాదు కావచ్చు, అంటే appsc వాళ్ళకి నెగిటివ్ మార్క్స్ ఉంది కదా, సో అట్లా అనుకున్నాను నేను. సో ఈసారి మాత్రం నాకు తెలిసి ఈ మూడింటిని దాటి ఇంకా ఎక్కువ లెవెలే ఉంటుంది ఒకవేళ నెక్స్ట్ టైం నోటిఫికేషన్ వస్తే. అయితే ఈ ప్రిలిమ్స్లో నాకు మెయిన్గా కొన్ని books అయితే యూజ్ అయినాయండి. అది చాలాసార్లు చెప్పాను, కానీ ఈ మధ్యకాలంలో ఛానల్కి 20K దాటిన తర్వాత నుంచి చాలా తక్కువ, ఎక్కువ మంది చూస్తున్నారు. 20K దాటిన తర్వాత నుంచి ఎక్కువ మంది చూస్తున్నారు అనమాట మన ఛానల్. సో కొత్తగా చూస్తున్న వాళ్ళకు మేబీ ఆ పాత వీడియోస్ చూసి తెలియదు అని అనుకునే వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో. మెయిన్గానండి నాకు ఎప్పుడైతే ఫస్ట్ Prelims క్లియర్ కాలేదో అప్పుడు నాకు అర్థమైపోయింది. నేను నా ఫ్రెండ్స్తో కూడా, నేను ఎవరితోటైతే గ్రూప్ ఒక ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదా, వాళ్ళతో మాట్లాడినప్పుడు మేబీ current affairs నీకు ల్యాక్ కావచ్చు అని చెప్పేసి, ఎందుకంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మనం కీ చూసుకుంటాం కదా, కీ చూసుకున్నప్పుడు మోస్ట్లీ నాకు current affairs పోయినాయి అనమాట. నేనేంటిదంటే అప్పటి వరకు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎట్లా అయితే current affairs ప్రిపేర్ అయ్యానో అదే నేను ఇక్కడ ప్రిపరేషన్ అనేటువంటి అలానే చేశాను. కేవలం current affairs కిందకి వస్తే స్టాటిక్ కంటెంట్ ఉంది కదా, స్టాటిక్ కంటెంట్ తోటి మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నా, కానీ అది నేను చేసిన బ్లండర్ మిస్టేక్ అనమాట. సో ఎప్పుడైతే నేను ఇది మిస్టేక్ చేశాను అని చెప్పేసి నేను నా ఫ్రెండ్స్ ఎప్పుడైతే మేమందరం ఒకటే మాట అనుకున్నాం అనమాట, current affairs నీకు లాగ్ అవుతుంది అని చెప్పేసి అని తెలిసిన తర్వాత ఇంకా అప్పటి నుంచి నేను current affairs మీద సాధించాను అనమాట, పట్టు సాధించాను. సో మీ అందరికీ తెలుసు మనకు current affairs ఎంత నోటెడో, మనం ఎన్నిసార్లు క్విజ్ కండక్ట్ చేసుకున్నాము అసలు. ఇంకా అదే నాకు ఒక మెయిన్ group1 Prelims లాంటి వాటికి మెయిన్గా Prelims ఉన్నటువంటి అండ్ that qualifying nature అట్లాంటివి ఉన్నాయి కనుక చూసినట్లయితే వాటికి ఆయువు పట్టు current affairs, aptitude, English ఇవి అంటే ఈ సెక్షన్ అనమాట. ఈ మూడు సెక్షన్స్ మన చేతిలో ఉంటే స్టాటిక్ పోర్షన్ అనేటువంటిది మనం ఒక 50 to 60% cover చేసినా కూడా ఖచ్చితంగా మనం Prelims క్లియర్ చేయొచ్చు. అసలు ఇంకా no doubt you can prepare for mains అన్నట్టుగా ఉంటామన్నమాట. కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఒక రేంజ్లో వస్తుంది మనం కనుక current affairs బాగా పెట్టుకుంటే. సో నాకు అప్పుడు సెకండ్ టైం అప్పుడు నాకు అప్పటి వరకు నాకు ప్రవీణ్ సార్ గురించి తెలియదు. సో సెకండ్ టైం తెలిసిందనమాట ప్రవీణ్ సార్ గురించి. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రవీణ్ సార్ది ఫ్రీ రిసోర్సెస్ అంటే సార్ అప్పుడు హరీష్ అకాడమీలో క్లాసెస్ చెప్పేవాళ్ళు కదా current affairs. సో కేవలం అదే నోట్స్ని ప్రతిరోజు అసలు వన్ డే కూడా మిస్ చేయకుండా ప్రతిరోజు కంటిన్యూస్గా current affairs రాశాను. ఎప్పుడైతే నాకు Prelims పోయిందో ఆ రోజు నుంచి ఫస్ట్ నేను గ్రూప్ 2 ప్రిపేర్ అవుదామని చెప్పేసి అనుకున్నాను. కానీ మళ్ళీ group1 exam పడింది, మళ్ళీ వస్తుంది అని అన్న తర్వాత ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు ఒక 1 ఇయర్ వరకు, పాస్ట్ 1 ఇయర్ వరకు ఒక్క డే కూడా మిస్ కాకుండా నేను current affairs రాశాను, నోట్ చేసుకున్నాను. అండ్ అప్పుడు ఇంకా కొన్ని ఇండోలోగస్ అనేటువంటి ఒక current affairs యూట్యూబ్ ఛానల్ నుండి అది ప్రిపేర్ అయ్యాను. అంటే నేషనల్ ఇంటర్నేషనల్ current affairs కోసము అది ప్రిపేర్ అయ్యాను. ఇంకా తెలంగాణకు మాత్రం సార్ది యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ సెకండ్ టైం కూడా క్లియర్ అయింది కదా. సో అప్పుడు ఆ టైంలోనే నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా నాకు మెండే సురేష్ అన్న గురించి తెలిసిందండి. ప్రవీణ్ సార్ CA 360 నేను సెకండ్ టైం తీసుకోలేదు, థర్డ్ టైం తీసుకున్నాను. థర్డ్ టైం కూడా ఛాన్స్ వచ్చింది. సెకండ్ టైం కూడా పోయిన తర్వాత ఇంకా నాకు అనిపించింది సెకండ్ టైం మనం క్లియర్ ఆ మార్క్స్కి క్లియర్ అవుతామో కాదో మనకు తెలియదు. మనం అనుకుంటున్నాం మనకు 76 వచ్చినాయి అని అంటే పాస్ అవుతామని. ఇన్ కేస్ కాకపోతే ఎట్లా, అండ్ ఈసారి కనుక మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైం మనకు ఛాన్స్ వస్తుందో రాదో అన్న ఉద్దేశంతో ప్రవీణ్ సార్ది నేను CA 360 purchase చేశాను అనమాట. 2023 ఆ టైంలో 23ది 24ది కూడా నేను పర్చేస్ చేశాను. చేసిన తర్వాత అప్పుడు ఆ సార్ది మొత్తం చూసుకున్నాను. అదే టైంలో పర్చేస్ చేయడం కంటే ముందే నాకు మెండే సురేష్ అన్నది తెలుసు అనమాట యాప్, తనది టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. సో అప్పుడు నేను ఈ current affairs బుక్ అయితే తీసుకున్నానండి. ఇది 2024. మీరు కనుక ఇయర్ డేట్స్ చూసినట్లయితే మనకు జూన్లో మనకు ఎగ్జామ్ ఉంది, కానీ అన్న మాత్రము కేవలం ఏప్రిల్ వరకే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా మేది మాత్రం నేను CA 360 follow అయ్యాను. మిగతా CA 360 follow అయ్యాను ప్రవీణ్ సార్ది అండ్ ఈ మెండే సురేష్ అన్నది కూడా current affairs. చాలామంది మల్టిపుల్ సోర్సెస్ అనేటువంటి పెట్టుకోవద్దు అని అంటారు. కానీ సింగిల్ సోర్స్ నేనేంటంటే 2 సోర్సెస్ పెట్టుకున్నాను. 2 సోర్సెస్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యాను కాబట్టి నేను ఇంకా అదే కంటిన్యూస్గా ఇప్పటికీ అదే ఫాలో అవుతాను. నేను ఒకవేళ నెక్స్ట్ ఫ్యూచర్లో మళ్ళీ group1 notification వచ్చినా కూడా నేను ప్రవీణ్ సార్ CA 360 పక్కా చూస్తాను, అండ్ ఇది కూడా చూస్తాను అనమాట. సో 2 చూస్తాను. నేను ఎప్పుడు చెప్పినా కూడా నేను ఇద్దరు పేర్లు చెప్పాను నేను. సో ఇది కూడా చూశానండి, ఇది చూశాను. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఇప్పుడు నాకేంటిదంటే ప్రవీణ్ సార్ CA 360ది హార్డ్ కాపీ లేదు, సాఫ్ట్ కాపీయే. నేను ఏంటిదంటే అంత ఎక్కువసేపు చూడలేను అనమాట. అంటే ప్రతిసారి చూసి నోట్స్ రాసుకోవాలి. ఇంకా కొన్నిసార్లు ఏమనిపించిందంటే నాకు వీడియోస్ వినేదాన్ని, జస్ట్ షార్ట్ కట్గా రాసుకునేదాన్ని. సార్ ఎప్పుడు మంత్లీ మ్యాగజైన్ కూడా ఇస్తారు సార్, మంత్లీ మ్యాగజైన్ నేను చూడలేదు, ఎందుకంటే నాకు టైం సరిపోయేది కాదు. వీడియోస్ వినేదాన్ని, నోట్ చేసుకునేదాన్ని. సార్ వీడియోస్ మాత్రం ఎక్సలెంట్ ఉంటాయి. సార్ వీడియోస్ సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి. నేను మాత్రం అది మాత్రం ఖచ్చితంగా చూసేదాన్ని, ఎందుకంటే నాకు విజువలైజేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. నేను ఏదైనా సరే గుర్తుపెట్టుకుని ఇప్పుడు మూవీ చూసినామనంటే మూవీలో పర్టికులర్ ఆ సీన్ ఎట్లా ఏ టైంకి వచ్చింది, ఆ సీన్లో ఎవరెవరు ఉన్నారంటే మనం ఎట్లా గుర్తు చేసుకుంటాం. నేను అట్లా విజువలైజేషన్ అనేటువంటిది నేను చాలా పెట్టుకుంటాను అనమాట. అది current affairs కూడా నేను అట్లా వీడియోస్ అట్లా చూసి సార్ది నాకు వెనకాల కనిపిస్తూ ఉండాలి. కానీ ఈ మెండే సురేష్ అన్న దగ్గరకు వచ్చేసరికి నేను హార్డ్ కాపీ కదా, నేను రివైజ్ చేసుకుంటాను అనమాట. ఇట్లా మీరు కనుక చూసినట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీ పేజ్ నేను ఈ బుక్ని 2 టైమ్స్ రివిజన్ చేస్తాను. సార్ది కూడా నేను వీడియోస్ విని నోట్స్ చేసుకొని అది కూడా చదువుతాను. ఎగ్జామ్కి 2 డేస్ ముందు నేను ఒక్క స్టాటిక్ సబ్జెక్ట్ కూడా నేను ముట్టను, ఎక్సెప్ట్ పాలిటీ షార్ట్ నోట్స్ ఏది ముట్టను, కేవలం current affairs చదువుతాను. current affairs ఇంకా యాప్టిట్యూడ్ అంటారా, నేను దానికి కూడా చెప్తాను. అయితే నేను తీసుకున్న books గురించి చెప్తాను. ఫస్ట్ చాలామంది అడిగారు, ఇది జనరల్ స్టడీస్ బిట్ బ్యాంక్ అని ఉంటుందండి, ఇది కూడా నేను తీసుకున్నా. అయితే నాకేంటిదంటే టెలిగ్రామ్ అన్నది టెలిగ్రామ్ ఛానల్లో చూసినప్పుడు మన బుక్ నుంచి ఈ బుక్ నుంచి ఇవి వచ్చినాయి, ఈ బుక్ నుంచి ఇవి వచ్చినాయి అని చెప్పేసి అన్న ఊరికే స్క్రీన్ షాట్స్ పెడతా ఉండే అనమాట. ఓకే మనం ఎందుకు ట్రై చేయొద్దు అని చెప్పేసి నేను తీసుకున్నానండి థర్డ్ టైం Prelims అప్పుడు. ఇంకా నాకు అర్థమైపోయింది పిక్చర్, ఈసారి కనుక పోతే ఇంకా నేను అసలు ఇంకా రాయనని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే అంత స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను. 22, 23, 24 టఫెస్ట్ ఇయర్స్ అనమాట నా లైఫ్లో, చాలా డిఫికల్టీస్ ఫేస్ చేసిన ఇయర్స్. ఇంకా 24లో కనుక నేను Prelims పాస్ కాకపోతే ఇంకా బుక్ ముట్టుకోవద్దని చెప్పేసి అనుకున్నాను. అట్లా మరి Prelims పాస్ అవ్వాలి అని అంటే మనం గట్టిగా చదవాలి కదా. సో నా సైడ్ నుంచి సింగిల్ మిస్టేక్ ఉండద్దు, అంటే మిస్టేక్స్ ఉండద్దు, సింగిల్ మిస్టేక్ అనకుండా మిస్టేక్స్ అనేటువంటి నా సైడ్ నుంచి మినిమల్ ఉండాలి అని అనుకుని ఏవేవైతే సెకండ్ టైం Prelims అప్పుడు నేను చూసానో అవన్నీ నేను తెచ్చేసుకున్నానండి. సో ఇది కూడా ఈ బుక్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు అన్న దాంట్లో ఆఫర్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఇప్పుడైతే నేను ఏం చూడట్లేను ఏం యూట్యూబ్ ఛానల్స్. సో ఇది మెయిన్ థింగ్, దీని గురించే నేను ఈ వీడియో చేసింది. ఇది మెయిన్ థింగ్. ఇదేంటిదంటే సపరేట్గా అన్నది 2014 నుంచి 2024 వరకు schemes, policies, budget and economy, Telangana state finances, statistical abstract, socio economic outlook. నేను ఇవి రెండింటి గురించి నేను చదివినప్పుడు నేను చెప్తాను అని చెప్పేసి అన్నాను. గుర్తుంది ఎవరికైనా? అసలు అబ్స్ట్రాక్ట్ ఎట్లా చదవాలక్క, అవుట్లుక్ ఎలా చదవాలక్క అంటే నాకు కూడా ఫస్ట్లో ఇనిషియల్గా నాకు తెలిసేది కాదు.
ఎవరైనా సరే నేర్చుకుంటేనే కదా వచ్చేది, ఎక్కడి నుంచి అయినా మనం నేర్చుకుంటేనే అదే మనం షేర్ చేస్తూ ఉంటాం. అంత ఓన్గా నేనేం చెప్పను, నాకు తెలిస్తేనే చెప్తాను ఏదైనా. సో ఇవి రెండు మెయిన్గా ఇవే అనమాట మనకు. ఇది ఒక బుక్ అండి ఖచ్చితంగా. ఇది current affairs, aptitude, English, reasoning ఇవి కనుక ఉంటే ఖచ్చితంగా Prelims పాస్ అవ్వచ్చు. అంటే ఒక 50 to 60 వస్తుంది. ఇంకా మరీ సబ్జెక్ట్ మరీ నిల్ అయితే ఉండదు కదా మన దగ్గర. పాలిటీ కూడానండి, నన్ను అడిగితే పాలిటీ, తెలంగాణ హిస్టరీ అండ్ ఇప్పుడు నేను చెప్పిన ఈ పాలసీస్, స్కీమ్స్, ఈ బుక్ అంతా, నెక్స్ట్ current affairs ఇవి చదువుకొని, ఇంకా ఇంగ్లీష్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ ఇవి చదువుకొని పోతే మినిమం group1 Prelims ఖచ్చితంగా క్లియర్ చేయొచ్చు. ఇంకా మీరు ఇప్పుడు కొత్తగా ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే ఒకసారి ఇవన్నీ చదివిన తర్వాత, ఇవి ప్రీవియస్వి కదా, చదివిన తర్వాత ఏదైనా సరే ఒక టెస్ట్ సిరీస్లో అట్లాంటిది ఏమైనా తీసుకొని టెస్ట్ పేపర్ తీసుకొని సాల్వ్ చేయండి. Minimum to minimum 70 to 75 questions అయితే మీకు వస్తాయి. ఇంకా మిగతాయి మనకి ఏమంటారు, రాయి రాయి తగలదా, మిగతా 80 క్వశ్చన్స్లో కనీసం ఒక 15 మార్కులన్నా రావా? వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. 85 ఈజీగా రావచ్చు, 80, 70 నుంచి 80 మార్కులు అయితే వస్తాయి. సో నేనైతే ఫస్ట్ టైం ప్రిలిమ్స్కి, సెకండ్ టైం ప్రిలిమ్స్కి, థర్డ్ టైం ప్రిలిమ్స్కి నాలో చాలా చేంజ్ వచ్చింది. ఆలోచన విధానంలో కావచ్చు, ప్రిపరేషన్ స్టైల్ కావచ్చు, స్ట్రాటజీస్ని మార్చుకుంటూ వచ్చాను. అండ్ నాకు అనిపించింది ఏంటిదంటే మేబీ అందరు ఇట్లానే చదువుతారు కావచ్చు అని అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా మందితోటి మెయిన్స్ అప్పుడు ప్రిపరేషన్ అప్పుడు చాలా మంది కలిసారనమాట. అంటే మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు కూడా మేము ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా చేసేది ఏముంటుంది, మాట్లాడుకోవడమే కదా. సో ఎప్పుడైతే మాట్లాడుకున్నామో అప్పుడు ఆల్మోస్ట్ మేము అనుకున్న థాట్స్ అనేటువంటి కలిసినాయి అనమాట మెయిన్స్ ఎగ్జామ్ సెంటర్లో బయటకు వచ్చిన తర్వాత. సో ఇదనమాట, ఇది ఖచ్చితంగా షేర్ చేయాలనిపించింది. ఇది కూడా ఏంటిదంటే ఇక్కడ ఇంగ్లీష్ ఉంది, లాజికల్ రీజనింగ్ ఉంది, ఇండియన్ పాలిటీ. ఇక్కడ ఏంటంటే Telangana movement first time group1 prelims అప్పుడు తెలంగాణ మూమెంట్ నుంచి కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. సో నేను అసలు తెలంగాణ మూమెంట్ టచ్ చేయలేదు, నేను క్లాసెస్ కూడా వినలేదన్నమాట. నేను కోచింగ్ తీసుకున్నప్పటికీ రికార్డెడ్ క్లాసెస్ నేను తెలంగాణ మూమెంట్ చూడలేదు. అండ్ ఫస్ట్ టైం నేను తెలంగాణ మూమెంట్ టచ్ చేయడము, కమిటీ మెంబర్స్ గురించి ఏమో అడిగారనమాట. అండ్ ఇంకో కొన్ని సీక్వెన్స్ అడిగారు, అవి నాకు తెలియదు. ఒక 3-4 క్వశ్చన్స్ ఏమో పడ్డట్టున్నాయి మూమెంట్ మీద, సారీ if I'm wrong, అవి నేను చేయలేదు. కానీ ఈ బుక్ కనుక చదివిపోతే ఖచ్చితంగా వచ్చేదేమో అప్పుడు. Next Indian struggle for freedom, ఇది కూడా ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎకానమీ, ఇంగ్లీష్, ఇవన్నీ అయితే ఇవే కాదు, యాక్చువల్లీ 15 సబ్జెక్ట్స్ మనకి ఇక్కడ 15 సబ్జెక్ట్స్ అనమాట. ఇక్కడ చూడండి అన్నీ ఉంటాయి. Indian geography, Telangana geography, science, environment, disaster, modern history, Telangana history, polity, social exclusion, Telangana culture, Telangana policies, logical reasoning, basic English, 15 subjects ఉన్నాయన్నమాట. నాకు ఈ బుక్ కూడా యూజ్ అయిందండి. ఇది కూడా నేను చదివానండి, ఇది పాతదే. ఇంకా చూడండి అన్నీ చదివాను నేను. ఊరు వెళ్ళేటప్పుడు ఇవే తీసుకెళ్తాను books. అంటే ఇప్పుడు ఇవి అవుట్డేటెడ్ అయిపోయినాయి, ఇప్పుడు ఇది కొత్తవి తీసుకోవాలి. అంటే చెప్తున్నాను, ఈ ఆథర్ నేమ్ ఈ అన్నది గురించి తెలుసుంటే మెండే సురేష్ అన్న, ఈ MENDESURESH ఇక్కడ ఉంటుంది చూడండి, మెండే సురేష్. సో ఈ ఒకసారి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అన్నది. రెస్పాండ్ అవుతాడు, ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా రెస్పాండ్ అవుతాడు. ఎందుకంటే నాతో కూడా ఫస్ట్ ఇనిషియల్గా రెస్పాండ్ అవ్వకపోయేది, తర్వాత అడిగితే ఖచ్చితంగా అవుతుండే, రెస్పాండ్ అవుతుండే. సో ఈ books అనమాట. ఇవి మనకు అంటే సాఫ్ట్ కాపీ వస్తుంది అనమాట. తెలుగు మీడియం వాళ్ళకు కూడా రీసెంట్గా అన్న current affairs చేస్తున్నారు అని కూడా నేను ఆ ఛానల్లో చూస్తున్నాను. అండ్ ఈ అన్న టెలిగ్రామ్ ఛానల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మనకి ఏమైనా అప్డేట్స్ అనేటువంటి తెలుస్తాయి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను group1booklist గురించి చెప్దామని అనుకుంటున్నానండి. అయితే నార్మల్గా ఏంటిదంటే నేను group2booklist అని చెప్పినప్పుడు ఇన్ని books చూపించాను, ఇన్ని కాదు ఇన్ని books చూపించాను, కానీ అందులో నేను చదివినే చాలా తక్కువ. సో ఇది మనకు తెలియాల్సింది. చాలామంది బుక్ లిస్ట్ అన్నప్పుడు అన్ని books నేమ్స్ చెప్తారు, ఆథర్స్ నేమ్ అన్నీ చెప్తారు, కానీ అందులో వాళ్ళకు మెయిన్గా Prelims అప్పుడు ఏమి యూజ్ అయినాయి, మెయిన్స్ అప్పుడు ఏం వాడారు, ఇది తెలుసుకోగలగాలన్నమాట మనము. నేను ఖచ్చితంగా జెన్యూన్గా నేను తీసుకున్న బుక్స్లో మోస్ట్లీ 50% ఆఫ్ the books నేను అసలు ఇప్పటివరకు టచ్ కూడా చేయలేదు. అంటే టచ్ ఇన్ the sense మొత్తం చదవలేదు, అక్కడక్కడ కొన్ని కొన్ని పేజెస్ చదివి ఉంటాను మెయిన్స్లో కంటెంట్ తీసుకోవడం కోసము. సో అదనమాట. నేను అది కూడా ఖచ్చితంగా ఇంకొక వీడియో చేస్తానండి. ఈ వీడియో కానీ మీకు యూజ్ అయింది అని అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఖచ్చితంగా ఇట్లాంటి అప్డేట్స్ అనేటువంటి అప్డేట్స్ అని కాకుండా నాకు తెలిసింది, నాకు యూజ్ అయింది ఖచ్చితంగా ఒక జెన్యూన్ ఆస్పిరెంట్గా నేను ఖచ్చితంగా మీకు అందజేస్తాను. సో ఇంకెవరైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే మన వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది వస్తుంది. current affairs కి మాత్రం ప్రవీణ్ సార్ CA 360 తీసుకోవాలి, కానీ నాకేంటిదంటే ఇప్పుడు తీసుకోవడం బెటర్ కాదనిపించింది. ఇప్పుడు నేను చూపించిన books కూడా ఇప్పుడు ఏం తీసుకోకండి అంటిల్ అండ్ అన్లెస్ నోటిఫికేషన్ వచ్చే వరకు. ఇప్పుడు ఇవి చూపించాను కదా మరి వెంటనే తీసుకోవాలని చెప్పేసి అడుగుతారు, అసలు వద్దు. ఇప్పుడు నేను జస్ట్ చూపించాను ఇవి, ఒకవేళ నేను ఫ్యూచర్లో వీడియోస్ చేస్తానో లేదో అన్న ఉద్దేశంతో నేను ముందే చేసి పెడితే మీకు ఓకే ఆథర్ నేమ్ ఇది, ఈ books తీసుకోవాలి అని చెప్పేసి తెలుస్తుంది కదా, అందుకనే చెప్పాను. ఇప్పుడు వద్దు, నోటిఫికేషన్ వచ్చే వరకు తీసుకోవద్దు. అందుకని నోటిఫికేషన్ వచ్చే వరకు మన స్టాటిక్ సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటే, అందుకనే నేను స్టడీ విత్ మీ అని అంటున్నాను. స్టాటిక్ సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి current affairs ఇవి మిగులుతాయి అనమాట. సో అప్పుడు ఇవి బాగా చదవచ్చు, ఇవి చదివితే ఇంకా మంచి స్కోర్ వస్తుంది మీకు. నాతో పాటు ప్రతిరోజు వీడియోస్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నేను మిమ్మల్ని క్లియర్ నాతో పాటు చదవండి అని చెప్పేసి అని అంటే పక్క క్లియర్ అయ్యేలా చేస్తాను అని చెప్పేసి చెప్పను, కాకపోతే మీకు కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది, నేను క్లియర్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ మీలో బిల్డప్ అవుతుంది, అది మాత్రం డ్యామ్ షూర్. ఓకేనా? Thank you so much for watching this video. See in next video.